బూత్లో ఎవరు ఉండాలి, ఆడ మెంబర్ ఎవరు, ఆడ కూర్చునే వాళ్ళు ఎవరు, ఆ ప్రాంతంలో పేరు గల వాళ్ళు ఎవరు, అందరి ఇంటింటికి తిరగాలి. ఇక మంత్రి గారు ఇద్దరికి కూడా నేను కోరేది ఏంటంటే రోజు తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు టైం ఇవ్వాలి మార్నింగ్ పూట. ఎందుకంటే పొద్దుట పూటనే అందరూ ఉంటారు కాబట్టి ఎవరైనా బ్రేక్ఫాస్ట్ పిలుస్తారు, అదేవిధంగా పాదయాత్ర ఉంటుంది. సాయంత్రం మాత్రం ఆరు నుంచి ఆరు కానీ ఏడు నుంచి రాత్రి తొమ్మిది వరకు టైం ఇవ్వాలి. మాకు మీటింగ్లు ఏ మీటింగ్లు ఈ పన్నెండు తర్వాత మీరు మీటింగ్లు పెట్టుకొని ఇది ప్రిస్టేజ్. ఎందుకంటే వాళ్ళు ఆఖరికి క్యాండిడేట్ కూడా రౌడీ అంటున్నారు. నేను చూసిన కేసీఆర్ స్టేట్మెంటు, ఇలాంటి భాష మాట్లాడడం, ఒక క్యాండిడేట్ను రౌడీ అనడం అనేది అది మనందరికీ, అందరికీ కాదు, ప్రజాస్వామ్యంలో ఉన్న వ్యక్తులందరూ కూడా ఒక క్యాండిడేట్ కాంగ్రెస్ అభ్యర్థి, నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థి రాహుల్ గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే ఇచ్చినటువంటి వ్యక్తికి టికెట్ రౌడీ అనే దాన్ని కాదురా బాబు, చదువుకున్నవాడు, బీటెక్ చేశాడు, మంచి వ్యక్తి, దాన్ని కూడా అక్కడ వాళ్ళు అన్పాపులర్ చేయాలని చూస్తున్నారు. కాబట్టి మనం తప్పనిసరిగా మనందరూ భగవంతుని దయతోటి కొందరు బిజినెస్ చేస్తున్నారు, కొందరు వ్యాపారాలు చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ చేస్తున్నారు.